బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ వల్లూరు జయప్రకాష్ నారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్న బిజెపి విజయ సంకల్పయాత్ర నాలుగవ రోజు మల్లికార్జునపేట శివాలయం వద్ద ప్రారంభమై పొట్టి శ్రీరాములు నగర్, శ్రీనగర్ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వరకు పాదయాత్ర సాగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మాజీ మంత్రివర్యులు శనక్కాయల అరుణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కుమార్ పాల్గొన్నారు. వల్లూరు జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ చెత్త పన్ను కడుతున్నా చెత్తను తొలగించడం లేదని, మోదీ గత 5 ఏళ్లలో ఇచ్చిన నిధుల గురించి ప్రజలకు వివరిస్తున్నామని, ఈ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు మౌలిక సదుపాయాలైన తాగునీరు, పారిశుద్ధ్యం, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడం వంటి వాటిని కూడా కల్పించలేకపోతుందన్నారు. పారిశుధ్య కార్మికులు అంగన్వాడీలు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నారు. పారిశుధ్య కార్మికుల సమస్యల పట్ల ప్రభుత్వం మొండిగా వ్యవహరించడం దుర్మార్గమని అన్నారు. ఆందోళన 12 రోజులుగా సాగుతున్నా కూడా ఈ ప్రభుత్వానికి చలనం లేదు. పారిశుధ్య కార్మికుల సమ్మె వల్ల పారిశుధ్యం క్షీణించి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నా ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టయినా లేదు. ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు పోరాటం చేస్తామని అన్నారు.
సందులోకి వెళ్ళినా ఏ గొంతులోకి వెళ్ళినా ఈ రకమైనటువంటి చెత్త పేర్చుకుపోయి కనీసం చెత్తను కూడా తీయించలేనటువంటి ఈ ముఖ్యమంత్రి మనకు అవసరమా అని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా కోరుకుంటా ఉన్నాడు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా అడిగేది ఏంటంటే కనీసం వసతులైనటువంటి చెత్త తీసేయటం, అదేవిధంగా డ్రైనేజీలు మంచిగా చూసుకోవటం, ఇవన్నీ చేయాలి, మంచినీటి వ్యవస్థలను ఇవ్వటం, ఇవన్నీ చేయవలసినటువంటి ముఖ్యమంత్రి ఎక్కడా పట్టించుకోవట్లేదు. ఆఖరికి చెత్త మీద కూడా పన్ను వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ప్రజల్ని గాలికి వదిలేసి గాలిలో తిరుగుతూ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, పరదాల మాటను తిరుగుతున్నటువంటి ముఖ్యమంత్రి దిగిపోయేదాకా ఈ ప్రజలతో పాటుగా భారతీయ జనతా పార్టీ కూడా పోరాటం చేస్తుంది.
Down down YCP, down down YCP, down down ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, డౌన్ డౌన్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.